హాయ్ ఫ్రెండ్స్, పండిపోయిన దొండకాయలతో కూర మనం పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తున్నారు, లైక్లు కొట్టట్లేదు. ప్లీజ్ లైక్లు కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక్కసారి లైక్ చేయండి. చూడండి, పండిపోయిన దొండకాయల కూర ఎంత బాగుందో దాన్ని తయారు చేసే విధానం చూద్దాం రండి. సింపుల్గా చేపిస్తాను చూడండి, తొందరగా అయిపోద్ది. పావు గంటలో కూడా పట్టదు దొండకాయ, కేజీ దొండకాయ అయినా పావు గంట, అంతకని మించి ఎక్కువ అవ్వదు. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పండిపోయింది చూడండి, ఫుల్గా పండిపోయింది. మీ ఫోన్లోనే లైట్గా కనబడుతుంది అనమాట. ఎక్కడైనా చూడండి, ముక్కలు పచ్చి ముక్కలు అనేది కనబడతలే మీకు. చూసారా, సన్నగా తరుక్కున్నాను, మజ్జిగి ముక్కలు సన్న ముక్కలు తరుక్కున్నాను. దాంట్లో మనకు కావాల్సింది అర స్పూన్ ఉప్పు వేసుకున్నామండి, అది హాఫ్ కేజీ. మీరు కేజీ కూర అయినా సరే పావు గంట 20 నిమిషాలు వండేసుకోవచ్చు అనమాట. నేను చెప్పిన ధరలో చేస్తే తొందరగా అయిపోద్దండి. పిసుక్కొని చూడండి ఎంత బలవంతంగా పిండుతున్నా, ఎందుకంటే పండి తొందరగా అవ్వదు, చేతికి రాదు, జిగురు జిగురుగా ఉంటుంది, పిసకలేం. కానీ అలాగే పిసికాను చూడండి ఎంత బలవంతంగా పిండుతుంది. గుజ్జు కూడా జిగురు వచ్చింది బాగా, మన బెండకాయకి వచ్చినట్టు వచ్చిందండి జిగురు. పండి కదా అలాగే వస్తుంది. చూడండి పిండేసుకున్నాము, ఎంత గుజ్జు వచ్చిందో చూడండి. పిండుకుంటే టేస్ట్ పోద్ది అనుకుంటారు కానీ, విటమిన్ కూడా పోయిద్ది అనుకుంటారు కానీ, పండిపోయిన కూర తినలేము కదండి చూస్తా చూస్తా. ఇలా పండిపోయినప్పుడు ఇలా వండుకోండి. ఆయిల్ కూడా చూసారా తక్కువ వేసుకున్నాను. తాలింపు గింజలు వేసుకున్నామండి. తాలింపు గింజలు వేసుకొని పండిపోయిన దొండకాయలు ఉన్నాయి పిసుక్కున్నాం కదా ఉప్పేసి, అవి వేసేసుకున్నాం. అవి హాఫ్ కేజీ అండి. ఐలో పెట్టుకొని వండుకోవాలండి, తొందరగా అయిపోద్ది అనమాట. అరగంట పట్టేది 10 నిమిషాలు పావు గంట పట్టిద్ది అనమాట ఐలో పెట్టి, ఎందుకంటే నాన్ స్టిక్కే కదా మాడదండి. పసుపు వేసుకున్నామండి. పసుపు వేసుకున్నా కూడా చూసారు ఎక్కడైనా పొడి పొడిగానే ఉంది, ఎక్కడ ముద్దగా లేదు. మూడొంతులు మగ్గిపోయిందండి. ఉల్లిపాయ వేసుకున్నాం. ఉల్లిపాయ కూడా బారుగా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా బారుగా కోసుకొని వేసుకున్నాం. వేగిపోయిందండి. వేగినాక చూసారా వేరుశనగ గుళ్ళు ముందే వేపుకొని తీసుకున్నాం. కొబ్బరి, 4 చిన్నులపాయ రెబ్బలు, సరిపడంత కారం. మీకు రసంలోకి అలాగా చారులోకి అయితే ఒక కారం తగ్గించుకోవచ్చు, మీకు రైస్లోకి అయితే ఒక స్పూన్ ఎక్కువ వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు మొత్తం కలుపుకుందామండి. కలుపుకున్నాక ఫ్రెండ్స్ అసలు పొడి పొడిగా ఉంది చూడండి, ఎక్కడైనా సరే బాగా ఏగిపోయిందనమాట కూర కూడా. మీకు విడిగా చూస్తే మీకు నల్లగా అనిపించింది కానీ ఫోన్లో కదా మీకు అలా కనబడుతుంది. సూపర్గా ఉంటుందండి. ఫైనల్ టచ్ ఉప్పు వేసుకున్నాం అనమాట. ముందే ఉప్పు వేసుకుంటే ముద్దగా ఉంటుంది అనమాట, లాస్ట్ వేసుకుంటే పొడి పొడిగా ఉంటుంది. చూడండి కూర ఎక్కడైనా సరే ముద్దగా ఉందని చూసారా, పొడి పొడిగా ఉందండి. నేను దీంట్లో కొత్తిమీర వేయను అనమాట, కరివేపాకు వరకే వేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి వీడియో వెళ్తుంది ఫ్రెండ్స్, ప్లీజ్.